ఓం ఆశుశ్శుషానో వృషభో న యుగ్మోఘనాగణः క్షోభణస్తర్షవీనాం సంక్రందనో నిమిష ఏకవీరశతగోసేన అగజత్సాకమింద్రः సంక్రందనేన నిమిషేణ జిష్ణునా యుక్కారేణ దుష్టవనేన జిష్ణునా తదింద్రేణ జయ తదత్సహధ్వం యుదో నరశుహస్తేన వృష్ణా సైషుహస్తైస్తనిరంగైర్వసీసగ్స్రష్ట శైవ ఇంద్రో గణేన సగో
ఇటు చూసుకుంటావా రే?
అపబాధమానః
ప్రభంజన్ సేనా ప్రమనో హృదాతి జన్మస్మాకమేత్య వికారథానా
స్తోత్రవిధం గోవిదం వజ్రబాహుం జయంతమస్మః ప్రపన్నంతమోదసః
జాతా అనువీరయద్వమింద్రకో సఖాయో నసగౌరవద్ధో బలవి
బలవిఘ్నాయస్తవీరసహస్వాన్ వాజీ సహమాన ఉగ్రః
వీరో అభిసత్వా సహోజా జైత్రమింద్ర తమాతిష్టగోవితే
గోత్రాని సహజాదాయో వీరశతమన్యురింద్రః
దుష్టవన పృథనాషాఢయుజ్యోస్మాకగోసేనా అవతు ప్రయుచ్చే
ఆసాం పురదద్దేవాధదత్తు సోమః
ఇంద్రాసాన్యేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞపుర ఏతు సోమః దేవసేనానామపి పంజతీనాం జయంతేన మరుతో యంత్వగ్రే.
స్వస్తి. బావా క్షీరం.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. క్షీరేణ స్నపయామి. దధి
రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమః బల వికరణాయ నమః బల ప్రమాదాయ నమః సర్వభూతమనాయ
నమః.
గోపాల మీ వెనుక కూడా మనోన్మనాయ నమః. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోభి దేవోత్పునః త్వచ్ఛిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః
అక్కడికి వెళ్ళా.
మధు
అఘోరేభ్యో నమో
सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्रणेभ्यो। मधुवातारुतायते मधुक्षनन्ति सिन्धवः
మాధ్వీనస్వంతోషధీః
मधुमत्तमदोषसि मधुमत्पार्थिवगोरजः मदद्यो नस्तु नः पिता मधुमात्
మధుమాందో వనస్పతిర్మధుమాగుంహస్తు సూర్యః.
माद्वीर्गावो भवन्तु नः।
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్రప్రచోదయాత్. स्वादुत्पवस्य दिव्याय जन्मने स्वादुरिन्द्राय स्वावे स्वादुर्मित्राय वरुणाय वायवे बृहस्पति
స్వాధరింద్రాయ సహవేతు నామ్నే స్వాధర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాంగదాభ్యః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవాహుతో తైషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
యా తైష శివతమా శివం బభూవతే ధనః.
శివాసరవ్యాయాతవదయా नो रुद्रమృడయా
యా తే రుద్ర శివాతనోరఘోరా పాపకాశిని.
సదా నస్తర్వాచంద్రమయా గిరిశంతాభిదాయే
యా సంకర్షంతహస్తే బిభర్షస్తవే
శివాంగిరత్వదాంగురమాహిగుంసే పురుషం జగత
నవదసాత్వా గిరిశాచ్ఛావదామసి.
యథా నః సర్వ
ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మగవాళ్ళే కానీ ఆడవాళ్ళే కానీ పిల్లలే కానీ పెద్దలే కానీ ఇటువంటి శుభమైనటువంటి కార్యక్రమంలోనే కానీ గుడులలో పోతున్నప్పుడు ఏం చేస్తారు మగవాళ్ళు? నుదురు మీద బొట్టు లేకుండా అప్పుడు దేవుడి గుడికి పోయి బొట్టు పెట్టుకుంటారు. అట్లా కాదు, గుడికి వెళ్తున్నామంటే ఇంట్లో నుంచి బొట్టు పెట్టుకుని గుడికి వెళ్ళాలి. ఆజం కొన్ని అక్షింతలు తీసుకోండి, ఎడమ చేతులు వేసుకొని నమః అన్నప్పుడు ఈ మూడు వేళ్లతో మాత్రమే, ఇప్పుడే కాదు ఎప్పుడైనా మనం పూజకు వాడుతున్నాము అని అంటే ఇగో ఈ మూడు వేళ్లతో మాత్రమే నమః అన్నప్పుడల్లా రేణుకాయై నమః. ఏమనాలి? లక్ష్మీనారాయణాభ్యా నమః, వాణీ హిరణ్యగర్ నమః అన్నప్పుడల్లా వెయ్యాలి.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యా నమః,
శశిపురందరాభ్యాం నమః.
అరుంధతి వశిష్ఠాభ్యా నమః,
శ్రీ సీతారామాభ్యాం నమః.
కులదేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
మీ ఇంటి దైవం, ఇంటి దైవం ఉంటే ఒకసారి ఇంటి దైవానికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని కొన్ని అక్షింతలు వేయండి.